అందరికీ నమస్కారం. నా పేరు Anilkumar Yadav Deshmukh. Welcome to our YouTube channel. Roja my queen, ఆమె ఓడిపోయినప్పటి నుంచి మీ అందరికీ తెలుసు నేను ఎంత బాధపడినా అనేది. వీడియో పోస్ట్ చేసిన అందరి ముందు పరువు పోయింది, ఎట్లా తలెత్తుకోవాలా, ఏమని సమాధానం చెప్పాలా, చుట్టుపక్కల వాళ్ళు అడుగుతారు, తర్వాత ఊళ్ళో వాళ్ళు అడుగుతారు, బంధువులు అడుగుతారు, ఇంత సపోర్ట్ చేస్తున్నావు, నీ హీరోయిన్ అన్నావు, రోజా కోసం ఎంత దూరమైనా వెళ్తా, ఎవరు నేను ఏమైనా చేస్తా అన్నావు, ఆఖరికి ఒక శ్రీరెడ్డి లాంటి దానికి కూడా లైఫ్ ఇస్తానని చెప్పాను, ఇంత చేస్తే మీ రోజా ఓడిపోయింది కదా ఎట్లా అని చెప్పి సూటిపోటి మాటలు. వాళ్ళతో పాటుగా సోషల్ మీడియా, సరే వాళ్ళని పట్టించుకోకుండా బయట ఎక్కడ కనపడకుండా ఆన్లైన్లోనే కనపడదాం అన్నా కూడా ఆన్లైన్లో కామెంట్ బాక్స్ మొత్తం ఎక్కడ చూసినా ఇదే లొల్లి. అసలు మీరు నమ్ముతారో నమ్మరో, పది రోజులు అవుతుంది కదా ఎలక్షన్ రిజల్ట్ వచ్చి, పది రోజుల పైన అయింది. నాలుగో తారీఖు రిజల్ట్స్ వచ్చినాయి, ఈరోజు పదహారు తారీఖు, పదహారు పదిహేడా పదిహేను సారీ, పది రోజులు అయింది ఇంచుమించుగా. పది రోజుల నుంచి అసలు మనిషిని కాలేదంటే నమ్మండి, రోజా కూడా పత్త లేకుండా పోయింది ఓడిపోయినప్పటి నుంచి. ఇక ఎట్లా ఇక ఎట్లా ఇక ఎట్లా అని బాధపడతా ఉన్నా, ఒకటే నాకు నేను ఆందోళన పడతా ఉన్నా. మీకు తెలీదు నేను ఈ పది రోజుల నుంచి నేను ఎంత పెయిన్ని ఫేస్ చేస్తున్నా, ఎంత స్ట్రగుల్స్ని ఫేస్ చేస్తున్నా, నా వేదన, నా ఆవేదన, అవమానాలు, కామెంట్స్ ఇవన్నీ తట్టుకోలేక అసలు అడరంలో పారిపోయినా. కానీ ఈరోజు మళ్ళీ రోజా నన్ను తలెత్తుకునేలా చేసింది. పది రోజుల తర్వాత రోజా నుంచి ఒక పాజిటివ్ పోస్ట్. ఓడిపోయినప్పటి నుంచి పత్త లేకుండా పోయిందిగా అని చెప్పి అందరూ సంబరపడ్డారు. కానీ Roja is back, the devil is back కాదు sorry, the queen is back, the angel is back, my angel is back. Roja ఈరోజు పోస్ట్ వేసింది ఒకటి, అది నిన్ననా ఈరోజా ఇన్స్టాగ్రామ్లో చూసిన నేను. చెడు చేసి ఓడిపోతే సిగ్గుపడాల, కానీ మంచి చేసి ఓడిపోయాం, గౌరవంగా తలెత్తుకు తిరుగుదాం, ప్రజల గొంతుకై ప్రతిధ్వనిద్దాం. This is the post. Roja చెప్పింది, చెడు చేసి ఓడిపోతే సిగ్గుపడాల, కానీ మంచి చేసి ఓడిపోయాం, గౌరవంగా తలెత్తుకు తిరుగుదాం, ప్రజల గొంతుకై ప్రతిధ్వనిద్దాం అని ప్రజలు చెప్పాలా, అదే చెప్పుకుంది రోజా. అది రోజా అంటే ప్రశ్నించాలా, జనాల కోసం తిరగాల. నువ్వు మంచి చేసి విఫలమైనవు, నువ్వేమీ చెడు చేసి ఓడిపోలేదు, నువ్వేం అవినీతి చేసి ఓడిపోలేదు, నువ్వేం గేదెలాగా గొంతేసుకొని అందరి మీద అరిసేసి బర్రెలెక్క మేకప్ వేసుకొని మీడియా ముందుకు వచ్చి షోలు చేసుకుంటా వాడిని వీడిని కామెంట్లు చేసి ఓడిపోలేదు, నువ్వు మంచి చేసి ఓడిపోయావని చెప్పి ప్రజలు చెప్పాల, రోజే చెప్పుకుంది. That's the beauty of Roja. అది అది ఇష్టం నాకు బాగా రోజాలో. నాకు అది ఆ గుల గుల కాదు, దాన్ని ఏమంటారు, ఆ పాజిటివ్ వైబ్, అదంటే నాకు చాలా ఇష్టం. గౌరవంగా తలెత్తుకు తిరుగుదాం, ప్రజల గొంతుకై ప్రతిధ్వనిద్దాం. ఎంత అద్భుతంగా రాసింది అసలు, ఎంత అద్భుతం. అచ్చ తెలుగులో ఒక్కసారి చూడండి ఎంత పద్ధతిగా ఉందో, ఎంత పద్ధతిగా రాసింది. అయితే రోజా నీకు ఒక చిన్న రిక్వెస్ట్ చేస్తాను నేను. అదేంటంటే, నువ్వు ప్రజల తరపున కొట్లాడడానికి, ప్రజా గొంతుకై ప్రతిధ్వనించడానికంటే ముందుగా నీ ఇండివిజువాలిటీ కోసం ఫైట్ చేయి. గతం గతహ వదిలే. ప్రస్తుతం ఫస్ట్ నువ్వు తాట తీయాల్సింది ఎవరికి తెలుసా? శ్రీరెడ్డికి. నేను నీ మీదున్న పిచ్చి నమ్మకంతో, నీ మీదున్న పిచ్చి అభిమానంతో, నీ మీదున్న పిచ్చి ప్రేమతోటి నేను దానికి ఏదో లైఫ్ ఇచ్చి దాన్ని చచ్చచామలం చేద్దాం అనుకుంటే అది నిన్ను చచ్చచామలం చేయడానికి సిద్ధపడ్డది. ఈడ నీ గురించి పోస్ట్ రాసింది అది. నేను అప్పటి నుంచి మాట్లాడదాం అనుకున్నా, కాకపోతే ఇక ఏం మాట్లాడినా అది ఏమంటారంటే అది భార్యాభర్తల పంచాయతీ, దీంట్లోకి మేము ఇన్వాల్వ్ కామయ్యా అంటారు కామెంట్ బాక్స్లో. నేను శ్రీరెడ్డి గురించి మాట్లాడితే సంసారం అన్నాక గొడవలు సహజం, ఇంకా దాంట్లోకి పబ్లిక్లో ఇట్లా పెట్టుకొని పరువు తీసుకోకుండా అల్లరిపాలు కాకండి, కాసేపు డోర్ పెట్టుకుంటే అన్నీ సర్దుమణిగిపోతాయి. అంతే తప్పితే రోడ్డు మీద కురుకొచ్చి పంచాయతీ పెట్టుకున్నంత మాత్రాన లేకపోతే సోషల్ మీడియాలో వీడియో చేస్తే ఆ ప్రాబ్లమ్స్ ఏవి సాల్వ్ అవ్వవు, అవి పెరుగుతాయి. కాబట్టి హాయిగా లోపలికి పోయి డోర్ పెట్టుకొని కాసేపు ఏసీ ఆన్ చేసుకొని అంటారు. అందుకే నేను శ్రీరెడ్డి గురించి మధ్యలో ఏం మాట్లాడదలుచుకోలే, కానీ అది నిన్నేమన్నదో నేను చెప్పడానికి వచ్చిన ఈరోజు. నువ్వు విను, నువ్వు విను ఈరోజు, నువ్వు విను. ఏమన్నదిరా శ్రీరెడ్డి, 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 ఎస్ వచ్చింది. ఎక్కడ లూదలం, వీళ్ళు సామాన్యులు, బుజ్జికన్నులు, ఇటాడు దాన్ని నేను ఐప్యాకు సీట్లు, నెల్లూరు, టీడీపీ, ఆంధ్ర.
ఇగోదు రోజా అయిపోయావే నువ్వు నా చేతిలో శనిముండ, నేనుగా తిట్టేది శ్రీరెడ్డి, శనిముండ వాటి నువ్వు మా పార్టీలో ఉండి డ్యామేజ్ తప్ప ఏం చేయలేదు కదా చెత్తముండ అని చెప్పి శ్రీరెడ్డి తిడుతుంది, నేను కాదు. రోజా అయిపోయావే నువ్వు నా చేతిలో శనిముండ, మా పార్టీలో ఉండి డ్యామేజ్ తప్ప ఏమి చేయలేదు కదే చెత్తముండా అని తిట్టింది. ఇప్పుడు ఈ శ్రీరెడ్డిని ఎక్కడున్నా కూడా దాని మీద ఇమ్మీడియట్గా యాక్షన్ తీసుకోవాలని చెప్పి నువ్వు నీ సెంట్రల్ ఫోర్స్ని దింపుతావా, లేకపోతే నీ జగనన్న సైన్యాన్ని దింపుతావా, లేకపోతే నాకు అప్ప చెప్తావా, దాన్ని తీసుకొచ్చి ఒక్కసారి నా చేతికి అప్ప చెప్పినా లేకపోతే మా సాయిగానికి చెప్పినా కూడా శ్రీరెడ్డిని దాన్ని మంచిగా చేపలాగా తోమన్నాడు మావాడు, ఆ మాదిరి దాన్ని తోమేసి ఇంకోసారి రోజా అంటే ఒక ఏంజల్, రోజా అంటే ఒక దేవత అనే మాట రావాలి తప్పితే శనిముండా, దరిద్రముండా, ఐరన్ లెగ్గు అన్న మాటలు శ్రీరెడ్డి నోటి వెంట రాకుండా చెయ్యాలి తక్షణం. ఫస్ట్ నువ్వు అది చెయ్యి. ప్రజల కోసం కొట్లాడతా, లేకపోతే సామాన్యుల కోసం ప్రశ్నించే గొంతుకనైతా, లేకపోతే అవినీతిని అరికట్టడానికి ప్రయత్నం చేస్తా, ఇలాంటి డైలాగులు నీకు సెట్ అవ్వవు. సరే చేత్తా చేద్దాం, మున్ముందు చేద్దాం, కానీ ప్రస్తుతానికి నువ్వు చేయాల్సిన తక్షణ కర్తవ్యం ఏంటంటే శ్రీరెడ్డి ఎక్కడున్నా దాని జుట్టు బట్టి చెన్నై నుంచి దాన్ని ఈడ్చుకొచ్చి, నువ్వు చెన్నై అయినా మీ ఆయన చెన్నయ్యే కదా, మీ ప్రాపర్ అక్కడే అన్నయ్య, సెలవమన్ అన్నయ్య ఇది చెన్నయ్య, సెలవమన్ అన్నయ్య కూడా చెప్పు, చెప్పి శ్రీరెడ్డి మరి ఇట్లా అన్నది ఏం సంగతి, ఏంది కథ దాన్ని అని చెప్పి ఒకసారి దాన్ని బయటికి తీసుకొచ్చి మరి ఎవరికన్నా అప్పచెప్తావా నీ అభిమానులకు, లేకపోతే మరి నువ్వే ఏమన్నా దాన్ని చేస్తావా, యాజ్ your wish. కానీ దాని మీద యాక్షన్ ఎట్లుండాలంటే భవిష్యత్తులో మళ్ళీ రోజా పేరెత్తకూడదు. నన్ను తిడితే తిట్టింది, నన్ను తిడితే తిట్టిందిలే, నా నన్ను నాకేం ఫరక్ పడదు, కానీ నిన్ను తిడితే నేను తట్టుకోలేను. నన్ను ఏమన్నా నేను పడతా, కానీ నిన్ను చెత్తముండా అన్నది. తర్వాత ఇంకేమన్నది, ఎదవముండా అన్నది. కాబట్టి దీన్ని చాలా సీరియస్గా తీసుకుంటాను నేను. అండ్ అట్లనే రోజా బయటకు వచ్చింది చాలా రోజుల తర్వాత. నాకు అసలు ఎంత ఆనందంగా ఉందంటే ఈరోజు చెప్పలేనంత ఆనందంగా ఉంది. కాబట్టి మా రోజా మళ్ళీ నేను టీవీల ముందు తెర ముందు చూడాలి. తెర ముందు నాకు తెలిసి టీవీల ముందు కనపడకపోవచ్చు, కాబట్టి జబర్దస్త్ షోకి తొందరగా వెళ్ళిపోయి అక్కడ నీ ఏమంటారు ఒక కల్మషం లేని నవ్వుని మళ్ళీ జనాలందరికీ చూపించాలని చెప్పి, ఇక ఈ రాజకీయాలు, ఈ తిట్లు, ఈ కోట్లాట్లు ఇవన్నీ మనకు సెట్ అవ్వవు కాబట్టి చేసే టైంలో చేద్దు, ఇప్పుడు కాదులే, ఇంకొక రెండు సంవ ఓ టూ ఇయర్స్ తర్వాత ఒకవేళ వీళ్ళు ఆ టీడీపీ లేకపోతే జనసేన కానీ వీళ్ళు ఏమన్నా పొరపాట్లు చేసి వీళ్ళు ఏమన్నా తప్పులు చేస్తే ఆ తర్వాత నువ్వు అప్పుడు జనాల్లో కొంత వ్యతిరేకత అనేది వచ్చిన తర్వాత అప్పుడు జనాల తరపున కొట్లాడడానికి ప్రయత్నం చేయగానే ఇప్పుడు నువ్వు కొట్లాడితే జనాలే నిన్ను కొట్టేటట్టున్నారు.
నువ్వు జనాల తరపున కొట్లాడడం కాదు, జనాలే నిన్ను కొడతారు దొరికించుకొని. కాబట్టి అంత సాహసం చేసి నువ్వు జనాల మధ్యలోకి ఇప్పుడు అప్పుడే వెళ్ళకు. ఎందుకంటే నీ మీద ఎవరికి పాజిటివ్ ఒపీనియన్ లేదు, ఒక్క నాకు తప్పితే. ఆఖరికి మీ శ్రీరెడ్డి కూడా నిన్ను శనిముండా చెత్తముండా అన్నదంటే ఇక అర్థం చేసుకో ఇక నీ రేంజ్ ఎట్లుంది. నిన్ను జనాలు ఇక శ్రీరెడ్డి అట్లా అన్నదంటే వన్స్ అప్ అనే టైం శ్రీరెడ్డి నేను నిన్నేదో అన్నానని శ్రీరెడ్డి నన్ను తిట్టింది. యా నిన్ను తిట్టినానే నన్ను తిట్టిందట అది. రోజాని మినిస్టర్ గారిని ఇట్లా అన్నాడు వాడు దేశముగ్గడు సొట్టముగ్గడు అని అన్నది కదా నన్ను. ఆ టైంలో నేను నిన్ను తిట్టిందని నన్ను తిట్టింది అది. అంటే నీ మద్దతు, నీకు సపోర్ట్గా మాట్లాడింది. మరి అలాంటి పర్సనే ఈరోజు నిన్ను శనిముండ చెత్తముండ అని తిట్టిందంటే ఇక మరి మన ప్రభావం, మన ఎఫెక్టు ఆంధ్రప్రదేశ్ మీద, వైసీపీ మీద కానీ జనాల మీద కానీ ఏ రేంజ్లో ఉందనేది ఇక నీకు అర్థం కావాలి. అదేదో సినిమాలో ఉంటుంది చూసినావా, ఏది మన నేనింత సినిమా అనుకుంటా. ఎలా ఉందిరా సినిమా అంటే రాడ్డు సినిమా తీసిండు అని చెప్పి వాడు వాళ్ళు అంటారు అన్నమాట. అన్న తర్వాత ఎవరు బ్రహ్మి ఫోన్ చేసి అడుగుతాడు అనమాట రవితేజ, సార్ దయచేసి ఎక్కడన్నా సక్సెస్ మీటింగ్లో అయ్యాని ఇయ్యాని ఎవరన్నా పిలిస్తే పోకు సార్, ఎందుకంటే ఎక్కడ కనపడితే అక్కడ నిన్ను చితగ్గొట్టేలా ఉన్నారు జనాలు. ఓహో ఈ రేంజ్లో ఉందా మన సినిమా అని చెప్పి బ్రహ్మానందం సైడ్ అయిపోతాడు అనమాట. నిన్ను కూడా రోజా రా రోజా మాకు ఈ ప్రాబ్లం ఉంది మాకు ఈ ప్రాబ్లం ఉందని చెప్పి పిలిచి నిన్ను వంగబెట్టి మెడల మీద గుద్దే అవకాశం ఉంది, వీపిన గుద్దే అవకాశం ఉంది. కాబట్టికి ఎవడు పిలిచిన పోకు, మొగోళ్ళు పిలిచిన పోకు, ఆడోళ్ళు అయితే మరీ ఇంకా వాళ్ళు కారం పెట్టేటట్టున్నారు నిన్ను వంగబెట్టి కంట్లే. కాబట్టి దయచేసి ఆడోళ్ళు పిలిచిన పోకు, మొగోళ్ళు పిలిచిన పోకు, అసలు ఆంధ్రప్రదేశ్కే పోకు, హైదరాబాద్కి రా చక్కగా. హైదరాబాద్లో ఈటీవీ జబర్దస్త్ షోకి పో, ఆడ కూర్చొని మంచిగా షోలు చేసుకుంటూ హైదరాబాద్లో ఉండు. వ్యతిరేకత వచ్చినప్పుడు నేనే చెప్తా, అప్పుడు వచ్చి ఫైట్ చేద్దాం ఇద్దరం కలిసి, ఓకేనా? అప్పటిదాకా మరి ఉండనా? Thank you, జై హింద్.